అరే గణేష్, నువ్వు బాగా స్మార్ట్ అని నీ ఫీలింగ్ కదా? సరే, ఇంగ్లీష్ లో క్వశ్చన్ అడుగుతాను, దాని తెలుగులో సమాధానం చెప్పరా.
సరే అన్న.
I don't know, దీని తెలుగులో చెప్పు.
నాకు తెలీదు.
లక్షల లక్షలు ఫీజు కట్టి చదివిస్తే నాకు తెలియదు అంటావేంట్రా? ఏం తెలుసా? ఎన్ని ఫీజు కట్టాను తెలుసా?
ఏం ఘోరము, ఏం ఈ కథ ఇది?
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
అరే రవి, ఎన్నడూ రూపాయి పెట్టినవి ఇంత పెద్ద దావతిస్తున్నావు అంటే ఏదో విశేషం ఉన్నది.
అరే ఏం లేదురా, మొన్న నేను పంతుల దగ్గరకు పోయినా. అయితే నా జాతకం మంచిగా ఉండాలంటే ఏం చేయాలని అడిగితే మన నలుగురు బిచ్చగాళ్ళకి అన్నదానం పెట్టమన్నాడు. ఇక మన ఊర్లో మీకన్నా పెద్ద బిచ్చగాళ్ళు ఉంటారు మామ, అందుకే మీకు తినిపిస్తున్నా.
అమ్మా, ఇవరాక సాయిగానోళ్ళ తాత పాము గుట్టి చచ్చిపోయిండంటనే.
అయ్యో పాపం, ఎక్కడ కుట్టిందిరా?
ఇక్కడ కనుబొమ్మ పైన.
అయ్యో, ఇంకా కొంచెం కిందికి గుడితే కన్నే పోతుండే కదరా, కన్నే పోతుండే కదరా.
పుచ్చుకోండి. నేనేం పాపం చేశాను, నాకే ఇన్ని కష్టాలు వచ్చాయి.
నానా, happy Father's Day.
Thank you రా బేటా, thank you thank you.
ఏమైనా దావత్ లేదా?
ఏం తింటావురా?
ఇప్పట్లో తినిపించుడు కాదు, తాగిపించుడు.
సరే సరే, ఏం తాగుతావు?
గంజాయి తాగుతా, గంజాయి తాగుతా.
పిల్లలు చదువుకోకుండా అడవుల్లో ఏం పనులురా, ఏం పనులురా?
ఎక్స్క్యూజ్ మీ, చార్మినార్కి ఎట్లా వెళ్ళాలి?
బండి ఉంది అన్న, బండి మీద వెళ్ళిపో. బండి ఉంది అన్న, బండి మీద వెళ్ళిపో.
ఆహా, వచ్చిందయ్యా వయ్యారి.
ఏం డైటింగా? కొంచెం కండబట్టు, చేసుకుంటే సుఖపడతాడు. ఇలా టేబుల్ మీద కూర్చో. నీ స్పీడ్ చూస్తుంటే తొందరలో కొంప షర్ట్ ఉన్నావు. ఎదవనవ్వు ఎదవ సిగ్గు.
నీ అమ్మ చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక రే, నీకు పిల్లను కూడా ఇవ్వరు రే ఎవరు.
అమ్మ అమ్మ, మనం ఒక కార్ కొందామా?
కారా? ఏం కారా?
సిక్స్త్ సిక్స్త్.
ముందు చెప్పడం నేర్చుకో.
క్యార్ కావాలంటే క్యార్. చెప్పడానికైతే నాకు బిఎండబ్ల్యూ వచ్చుకుంటా.
Emotional damage.
అన్నా కనపరిచిందా? ఈ వంద రూపాయలు ఇస్తున్నావు, పోయినసారి రెండు వేలు ఇచ్చాను. చెప్పురా చెప్పురా.
పోయినసారి నీకు టీషర్ట్ కూడా ఇచ్చినా కానీ.
అన్నా నువ్వు నేను పోయినసారి డీజే కాడ మొత్తం నాగిని చేసినాం కానీ.
నాది వేరే ఊర్రా, ఇల్లింటికి చుట్టం వచ్చిన. నాది వేరే ఊర్రా, ఇల్లింటికి చుట్టం వచ్చిన. మీ ముఖాలే కొత్త చూస్తున్నా.
రాత్రి ఎప్పుడు వండుకుంటావురా నువ్వు? ఏ రాత్రి రెండు మూడు అయితే ఈజీగా. మళ్ళా డార్క్ సర్కిల్స్ లేవేమ్రా నీకు? నా ఫేస్ కలర్ తోనే కలిసిపోయింది, ఇక మొటకడ కనబడుతుందా నీకు?
ఈ చలికాలంలో మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా పెట్టుకోండి. ఎందుకంటే కంట్లో నీళ్ళు వస్తే ఎవరైనా తుడుస్తారు, ముక్కులో చిముడు వస్తే ఎవ్వరు తుడవలేరు, ముక్కులో చిముడు వస్తే ఎవ్వరు తుడవలేరు.
అరే రే రే
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
అరే మామ నాకు మస్తు నీళ్ళు దుబావుతుందిరా.
వర్షం పడుతుంది కదా ఆగు.
అరే ఫిల్టర్ నీళ్ళు వస్తలేవురా.
వర్రా మీరంతా కేక్ కటింగ్ ఏమని ఉంటే కేబుల్ బ్రిడ్జ్ కాడ చేసుకొని పోయి.
మీరు ఇట్లాంటి కలర్ నీళ్ళు ఎప్పుడు చూసుండరు.
అవునా? అవు సికందర్ భాయ్ ఏంది ఇది? చాయ్ చాయ్.
ఆహా వచ్చిందయ్యా వయ్యారి.
బేబీ ఇప్పుడు వెళ్ళినమ్మాయి బాగుంది కదా బేబీ?
ఏమో నాకు తెలియదు.
చెప్పు బేబీ, నేను ఏమనుకుంది బాగుంది కదా?
బాగుంది.
పో మరి దాంతోనే నాతోనే ఎందుకు వస్తున్నావు? పో మరి దాంతోనే నాతోనే ఎందుకు వస్తున్నావు?
ఒక ల్యాండ్ ఉండే, అది మన సొంతము మన పర్సనల్ అనుకున్నా నేను. కాకుంటే అది ఊర్లో నోలగాలు అందరి పేరు మీద ఉండే.
స్వామి గణేష్, కొద్ది రోజుల్లో ఇంకా వినాయక చవితి ఉంది. మా దగ్గర డబ్బులు లేవు, ఉన్నదే రెండు వందలు. వచ్చి బండి వచ్చి బండి.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. కమలాసన్.
మమ్మీ నేను పూర్ణ లవ్ చేస్తే నువ్వు ఒప్పుకుంటావా?
అద్దురా కొడక, ఫస్టే మోసపోయిన ఒక్క పోరిని ప్రేమించి చేస్తే గిట్ల వేయగాని డబ్బున్న అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకోరా, లైఫ్ సెట్ అయిపోతుంది, లైఫ్ సెట్ అయిపోతుంది.
చెప్పు చెప్పవా, నేను వింటాను కదా, ఓ చెప్పే.
ఏం దిక్కుమాలిన ప్రశ్న నీదొకటి. ఏం చేద్దామంటావా? ఇది ప్రశ్న నావా, నాకు అర్థం కాదు.
మా సైడ్ బ్రాందీలు విస్కీలు ఇవ్వరు, మాకు ఆ రూటే ఆ రూటే లేదు. రెండోది మేనమామ ఖర్చు అన్నారా వెయ్యి రూపాయలు కాబట్టి వాళ్ళు ఇచ్చేస్తే ఇచ్చేస్తారు. దాని ఉండండి, ఈ బ్రాందీలు విస్కీల గురించి మన పేజీ పడకూడదు. పెద్ద తరహా వయసులో అడిగేసాం మనం, ఆ విషయం మాట్లాడకండి. ఇక్కడ మనం రెండు జీవితాలు కలపడానికి వచ్చాం. మందు ఇంపార్టెంట్ కాదు, జీవితాలు ఇంపార్టెంట్. భవిష్యత్ కాలంలో మాట్లాడారు, మాట్లాడతారు భవిష్యత్. అది మాట్లాడుకోవాలి.